మనం చేసాం. చాలా అదృష్టంగా భావి. పైకి రండి.
Okay sir. Sir, Gurubabu గారు. ఓకే అండి.
కోరుచున్నాం.
Okay sir.
కోరుచున్నాం.
Sir. Okay.
అలాగే.
సార్.
రాంబాబు గారు కూడా.
రాంబాబు గారు. మా వాణి విద్యానికేతన్ మా వెంకన్న బాబుతో నడుపుతున్న.
సార్, అందరూ అలా ఉండండి.
శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శతా ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి.
ఆ బల్ల తీసి ఫ్రంట్కి వచ్చేమ్మా.
First place goes to Ella Devi Sandeep.
Sir, sir. రండి. ఇలా, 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 ఇలా.
Patruni L Sri Aditya.
Bobby గారు, ఇలా ఫ్రంట్కి వచ్చేయండి. సార్, ఎలా అండి?
First prize goes to
okay.
Second prize goes to Gangireddy DLV Mahitha.
ఇప్పుడు గొల్లబాబు గారు.
First place goes to
sir, ఒకసారి ఎలా అండి? సార్, ఎలా అండి?
టీచర్స్ పిల్లల్ని
సార్, ఎలా అండి?
In first class, first prize goes to Anala Suhani Sri Sanvi.
పట్టుకోండి. సార్, ఎలా అండి? Okay sir.
First prize goes to Anala Suhani Sri Sanvi. Second prize goes to Dunna DS Venkata Subhash.
Sir, ఎలా అండి?
Attendance, Medisetti David Varun Sai.
Sir, sir.
Year attendance, first place goes to Yesuri VVS.
Sir.
In attendance, Chappidi Durga Ravichandra. Next, fourth class academic standards, first prize goes to Ande JS Manikanta, EK Kartikeya. Fourth class. In attendance, Undru Gagan. Second prize goes to Peyyala Vivaan, Mallidi Purna Venkata Tarun. In attendance, first place goes to Golavala Khyati Sri Sirichandra.
Bobby గారు.
Next, seventh class academic standards.
చూడండి అమ్మా, సర్టిఫికెట్, మెడల్ మీరు హ్యాండ్ ఓవర్.
Second prize goes to Gangireddy RSS Sangeetha Vagdevi.
దాన్ని మనం ఖచ్చితంగా మీరు తప్పులు లేకుండా ఆ భాషని మాట్లాడగలరు. ఇంకొక విషయం చెప్పాలి మీకు. మనం ఏదైనా ఒక ఇంగ్లీష్లో అయినా సరే, ఇంగ్లీషు మాధ్యమంగా మీరు చదువుకుంటున్నా సరే, మీ బుర్ర ఆలోచించేది తెలుగులోనే, ఇంగ్లీష్లో ఆలోచించరు. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు మాట్లాడేది తెలుగే. మన చుట్టూ జరుగుతున్న తతంగం అంతా కూడా మనకి తెలుగులోనే ఉంటుంది. అంటే మీరు ఇంగ్లీష్లో చదువుకున్నప్పటికీ దాన్ని మనసులో మీరు తెలుగులో అనువదించుకుంటారు మీకు తెలియకుండానే, అవునా కదా? అంచేత ఏ విధంగానూ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మన మాతృభాషని ఏ విధంగానూ మరవకండి. మనకి దాన్ని అధ్యయనం అనేది చాలా ముఖ్యమైన విషయంగా భావించాలి. చదవడం అది ఒక ప్రాక్టీస్. ఆ ప్రాక్టీస్ని మనం చేయాల్సిన పని ఉంటుంది. అట్లాగే ఇక్కడ ఒక ఇష్టాన్ని అభిరుచిగా మార్చుకోవడం అనేది ఆనందకరంగా అనిపించింది నాకు. ఎందుకంటే 24 సంవత్సరాలు అంటే నేను అందులోని గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులు ఎలా ఉంటారో నాకు తెలుసు. ఎందుకంటే నేను 35 సంవత్సరాలు ఉపాధ్యాయునిగా గ్రామీణ ప్రాంతాల్లోనే పనిచేశాను. ఆ తల్లిదండ్రులకి తమ పిల్లలు నిలబడడానికి నేను 35 సంవత్సరాలు ఉపాధ్యాయునిగా పనిచేయడం అనేది కారణం కాదు. ఆ కారణంగా నేనేం కాదు. అట్లాగే విద్యార్థులకు సంబంధించి నేను వెళ్తూ ఉండడం కూడా చేస్తుంటాను, అది కూడా కారణం కాదు. మరి ఎందుకు నేను ఇక్కడ ఈ రోజు మీ ముందు ఇలా నిలబడ్డాను అంటే దానికి కారణం సాహిత్యం. సాహిత్యం నాకు మీ ముందు ఇలా నిలబడి ఒక గుర్తింపు తెచ్చినటువంటి సందర్భం. అంటే దానికి నన్ను నేను ఒక మనిషిగా తీర్చిదిద్దుకునే అవకాశం, ఇతర విద్యార్థులతో సమానంగా ఏదో ఈవేళ చదువు.
మన గొల్లబాబు గారు మనకు సమకూరుస్తారు. మీరు యానంలో ఎన్నో సాహితీ సదస్సులు పెట్టారు. సుమారు యానంలోనే సంవత్సరానికి ఒక నెలకు ఒకటి చొప్పున 10 అన్నా పెడతారు. మా మల్లవరంలో కూడా గొల్లబాబు గారు ఆయన ఇస్తారు కళ్యాణ మండపం. ఒక సాహితీ సదస్సు ఇక్కడ పెట్టమని మిమ్మల్ని కోరుతున్నాను. చాలా సంతోషం. మీరు మా గ్రామం ఈ విధంగా మా స్కూల్ తరపున ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు. అంటే కళామణి అన్నది సామాన్యమైన పదవి కాదు. అందరూ పెద్ద పెద్ద ఎంజి రామచంద్ర గారు, శివాజీ గణేశన్, సావిత్రి గారు, ఇటువంటి ఎంతో మందికి ఆ పదవి పొందారు.
ఈరోజు మిమ్మల్ని ఇక్కడికి తీసుకురావడం, మాకు ముఖ్య అతిథిగా రావడం మేము చాలా సంతోషిస్తున్నాం. మేము కోరిన మీదట మీరు వచ్చారు, మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మా వెంకన్న బాబు గారు కూడా చక్కటి డిసిప్లిన్ మెయింటైన్ చేస్తాడు ఎప్పుడు. అతనికి ఏ విధంగా స్కూల్ ఉండదంత టైము అన్నీ కూడా పెర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తాడు. నేను చెప్తాను, ఎప్పుడన్నా ఎక్కడన్నా పలానా చోటకి పెళ్ళికి వెళ్ళాలి, పలానా మా పనులన్నీ అయ్యే కదా అన్న అస్సలు రాడు. కారణం ఏంటి? విద్యే అతనికి ముఖ్యం. అది పెట్టుకుని మిమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించి మాకు కూడా మీతోటి ఈరోజు కలవడం చాలా ఆనందంగా ఉంది. ప్రతిరోజు మనం కలుస్తూనే ఉంటాం, కానీ ఈరోజు ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడం చాలా, మా అన్నయ్య గారు అబ్బాయి అండి, మా అన్నయ్య గారు అబ్బాయి చెప్పాను మీకు. ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్.